Hello friends, welcome to my channel. చూడండి, చాలామంది ఫార్మర్స్ ఎర్రగడ్డల గేదెలు కూడా నష్టపోతున్నారు. ఎవరికి తెలియకుండా నష్టం జరుగుతుంది. ఇప్పుడు మోసం అనేది ఎట్లా జరుగుతుంది అంటే, చూడండి, హైదరాబాద్లో ఉండే డైరీ ఫార్మ్స్ చాలామంది కమర్షియల్ డైరీ ఫార్మ్స్ అవి. ఎర్రగడ్డలో సూడి గేదెలు అమ్మేటన్ని కూడా కమర్షియల్ డైరీ ఫార్మ్స్ వాళ్ళు అమ్ముతారు. సో వాటికి బీరు పొట్టు అనేది, బీరు దానా చాలా ఎక్కువ వేస్తారు. అట్లా పూటకి 8 కేజీలు, 10 కేజీలు వేస్తారు కాబట్టి సో అవి పాలు ఎక్కువ ఇస్తాయి. అట్లా ఒక 7 months, 8 months, 10 months వరకు అవి మత్తుల్నే ఉంటాయి. మత్తులో ఉండి పాలు ఇస్తాయి కాబట్టి సో మీరు కొని ఇంటికి వెళ్ళిన తర్వాత మత్తు దిగిపోతుంది. అవి సైజు దిగిపోదాం అప్పుడు. వాటి లేకుంటే ఒకవేళ చూడి గేదె ఉంటే వాటిని ఎత్తేయడము, దూడల్ని 7 మంత్స్కి, 8 మంత్స్, 9 మంత్స్కి ముందే ఎత్తేయడము, లేదంటే రొమ్ములు ఖరాబ్ కావడం అవి. సో లోపల గర్భాశయంలో అన్ని పుండ్లయి, లేకుంటే పుండ్లు పడి కొవ్వు గడ్డలు ఏర్పడి అదంతా చెడిపోయి నెక్స్ట్ ఈతకు హీట్ రావు మీకు అవి. సో మీకు ఈత ఒక దగ్గర మీరు తీసుకెళ్ళాక ఫస్ట్ టైం ఒకసారి ఈంతాయి, తర్వాత నెక్స్ట్ టైం హీటుకు రావు అవి. సో ఆ విషయము అమ్మే వాళ్ళకు కూడా తెలుసు. సో అందుకని ఏం చేస్తారు, వాటిని గేదెలు వదిలించుకోవాలి కాబట్టి ఎర్రగడ్డ మార్కెట్లో తీసుకొస్తారు. చాలామంది ఫార్మర్స్ నాకు 40,000కు సూడి గేదె కొన్నా, హర్యానాది 50,000కు కొన్నా, 30,000కు కొన్నా అని వీడియోలో చెప్పుకుంటా కొని మోసపోతున్నారు. కావాలంటే మీరు అట్లాంటి గేదెలు కొనాలంటే మీరు ఏం చేయాలంటే, అంతకుముందు తీసుకెళ్ళిన గేదెలు ఎవరైతే తీసుకెళ్ళిలో వాళ్ళ అడ్రస్ ఉంటాయి మీకు, ఒకసారి వెళ్ళి వాటిని రివ్యూ చేసుకోవాలి. సరే, ఈ గేదె ఈనిందా లేదా, ఎన్ని పాలు ఇస్తుంది, అది విచిత్రంగా ప్రవర్తిస్తుంది మీ దగ్గరకు వచ్చినాక. ఎందుకంటే ఆ మత్తు మొత్తం దిగిపోతుంది కాబట్టి సో మీరు చాలా ఇబ్బంది పడతారు. ఈ రకంగా మీకు తెలియకుండానే చాలామంది మోసపోతారు. సో ఎర్రగడ్డ గేదెలు కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి కొనాలా. మనం ఇంటికి వచ్చినాక మీ దానాలు చేంజ్ అవుతాయి కాబట్టి మీకు చాలా ప్రాబ్లం అవుతుంది గేదెలకు. సో మీరు అప్పుడు కూడా అమ్మేయాలా. చూడండి, ఎందుకు అమ్మేస్తారు అసలు గేదెల్ని మార్కెట్లో? అమ్మాల్సిన అవసరం ఏమున్నది వాళ్ళకి అంటే, ప్రెగ్నెంట్ అయిన తర్వాత వాళ్ళకు తెలుసు నెక్స్ట్ ఈతకు పనికిరాదు ఈ గేదె, కాబట్టి ఏం చేస్తారు, దాన్ని ఏదో రకంగా వదిలించుకోవాలి. కటింగ్ కన్నా పోతుంది, కటింగ్ పోకపోతే మార్కెట్లో అన్నా పోతుంది, ఎక్కడో ఒక దగ్గర పోతుంది కాబట్టి సో వాళ్ళకి లాస్ ఉండదు. కానీ కొన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లాస్ అవుతారు. సో నాకు చాలా అనుభవాలు ఉన్నాయి, అవన్నీ తెలుసు. ఇట్లాంటి విషయాలు మీకు ఎవరు కూడా చెప్పరు. సో కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి గేదెలు కొనండి అని మనవి. Thank you.